కాంగ్రెస్ పాలనలో గురుకుల విద్యా వ్యవస్థ ధీరస్థితికి చేరడం శోచనీయమని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. విష జ్వరాలు, పాము కాట్లు, ఎలుక కాట్లు, కుక్క కాట్లు, ఫుడ్ పాయిజనింగ్ తో విద్యార్థులు అస్వస్థతకు పాలై ప్రాణాలు కోల్పోయే పరిస్థితి దాపురించిందని చెప్పారు. గురుకులాల్లో పనిచేస్తున్న 2500 మంది కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ సిబ్బందికి 2 నెలల నుండి జీతాలు ఇవ్వడం లేదని పేర్కొన్నారు. స్వయంగా తానే ఇక నుండి గురుకులాలను పర్యవేక్షిస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు నీటి మూటలు అయ్యాయని చెప్పారు. కల్తీ ఆహారం పెడితే జైలుకి అని ఇచ్చిన ప్రకటనలు గాలి మాటలయ్యాయని విమర్శించారు. kcr హయాంలో గురుకుల విద్యా వ్యవస్థ దేశానికి ఆదర్శంగా నిలిస్తే రేవంత్ రెడ్డి పాలనలో నరక కూపాలుగా మారాయని ఆరోపించారు. ఇప్పటికైనా గురుకులాలపై శ్రద్ధ పెట్టాలని ప్రభుత్వానికి సూచించారు.